దేవుని అతి ప్రశస్త నామమునకు మహిమ కలుగును గాక. దేవదేవుని ఘనతను ఆపాదించి మన ప్రభువుకు సన్నతులు చెప్పడానికి దేవుడు మనకు అనుగ్రహించిన సహాయం కోసం వందనాలు. ఎపిఫానియా తర్వాత మొదటి ఆదివారపు శుభాలు నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ లేఖన భాగంగా నేటి లేఖన భాగంలో యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మొదటి మూడు వచనాలు కలిగిన లేఖన భాగము, ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు కలిగిన లేఖన భాగము, మార్కు సువార్త పదో అధ్యాయం పదమూడవ వచనం మొదలు పదహారు వరకు ఉన్నటువంటి లేఖన భాగాలు నేటి లేఖన భాగంగా మనం గమనం చేస్తున్నాము. ఎపిఫానియా అనగా దేవుని ప్రత్యక్షత. యేసుక్రీస్తు ప్రభువారి ముఖదర్శనం చేసే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించి జ్ఞానులకు తనను తాను కనపరుచుకున్నటువంటి స్థితిగా ఉన్నటువంటి విధానం ఎపిఫానియా గురించినటువంటి విధానముగా మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే జ్ఞానులు ప్రభువుని దర్శించిన వారుగా ఉన్నారో, రాజులైనటువంటి జ్ఞానులు ఎలాగున వారి గ్రంథాలలో వేరు గ్రంథాలలో మానవుని విమోచించడానికి ఒక రక్షకుడు పుడతాడని ఆయన నక్షత్రం చూచి మేము అత్యానందభరితులమై ఆయనను ఆరాధించవచ్చితిమి అనేటువంటి స్థితి కొరకై వారు ప్రకటన చేసినటువంటి జ్ఞానులు ఎవరైతే ఉన్నారో, మత్తయి సువార్తలో వారు వచ్చిన విధానాన్ని గురించినటువంటి విషయం ఏదైతే మాట్లాడబడుతూ నక్షత్రం వారిని తీసుకుని వచ్చి వారికి ఎలా అయితే ప్రభుని దర్శనాన్ని చూపించే భాగ్యం అది కలిగినటువంటి స్థితిన నక్షత్రం కూడా తన పనిని సృష్టిలో సృష్టి ఎలాగున దేవుని పనిని నిర్వర్తించే కార్యాన్ని జరిగించిన స్థితి ఉందో దాని గురించినటువంటి వివరణ మనం మత్తయి సువార్తలో మనం గమనిస్తూ ఉంటాం. అలాగే కీర్తన గ్రంథంలో రాజులు ఆయన ముఖ దర్శనానికి, ఆయన దర్శనానికి వారు రానున్నటువంటి స్థితి గురించినటువంటి విషయం ఎలా అయితే మాట్లాడబడుతున్నటువంటి తీరు ఉంటుందో దాని గురించినటువంటి వివరణ కూడా మనము అర్థం చేసుకోగలుగుతాం. ఎలాగైనా ఆయన దర్శన భాగ్యం అక్కడ కలగటానికి దేవుడు సహాయం అనుగ్రహించి వారిని ఎంపికలోకి తీసుకున్నటువంటి స్థితి ఎలా అయితే ఉన్నదో దాని గురించినటువంటి వివరణ మత్తయి సువార్తలో మనకు కనబడటాన్ని మనం చూస్తున్నాం. వాస్తవానికి క్రీస్తు పుట్టుక నాటికను మనం గమనం చేస్తున్నప్పుడు నేటివిటీ సీన్లో పూర్తిగా జ్ఞానులను, గొర్రెల కాపరులను, దూతలను, ఈ సంభవాన్ని అంతటిని కూడా ఒక సీన్లో మనం చూపించే విధానం ఉంటుంది. కానీ మనం ఆలోచన చేస్తూ ఉంటే యేసుక్రీస్తును ప్రభువారిని దర్శించడానికి జ్ఞానులు వారు చేసిన ప్రయాణ కాలం అంతటిని కూడా గమనిస్తే ప్రభువును శిశువుగా చూసినటువంటి స్థితిలో కాక కొంచెం ఎదిగిన తర్వాతనే వారు చూసినటువంటి విధానం అది జరిగిందిగా ఉంది. వాస్తవానికి మనం ఆలోచన చేయాల్సిన సత్యం ఏమిటంటే ఆయన పుట్టిన తర్వాత తార ఉద్భవించినటువంటి విధానం ఉంది. ఆ తార జ్ఞానం నడిపించడానికి కొంత సమయం పట్టిన, కొంత విధానం పట్టినటువంటి స్థితి ఉంది. గొల్లలు మాత్రం పొత్తిగుడ్డలతో చుట్టబడిన శిశువును చూస్తారని చెప్పి దూత ద్వారా పొందిన వర్తమాన అనుసారం కూడా వారు పొత్తిగుడ్డలతో చుట్టబడినటువంటి శిశువుగా ఉన్నటువంటి బాలుడిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని చూశారు. అయితే జ్ఞానులు మాత్రం ప్రభువుని ఎదుర్కొనటానికి వారు అనేక ప్రయాణం వారు చేసి అనేక ఒత్తిళ్లను ఎదుర్కొని అనేక విషయాలను వారికి ఉన్నటువంటి ధనాన్ని అది ఎలా అయితే వారికి ఉన్న ఆస్తులన్నింటినీ ధన రూపంలో మార్చుకుని విలువగలనటువంటి వస్తువులుగా మార్చుకుని వారు ప్రయాణాలు చేసి ప్రభు దర్శనానికి వారు వచ్చారు. ఆ వచ్చినటువంటి స్థితిలో ప్రభువు తనను కనపరుచుకున్నటువంటి విధానం అది ఎపిఫానియాగా ప్రభుని ప్రత్యక్షతగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఎలా అయితే మరల వారు దూత ద్వారా వర్తమానం పొందినటువంటి తీరుతో వారు మరల బయలుదేరి వెళ్ళినటువంటి సత్యాలు కూడా అవి జరిగినట్టుగా ఉన్నాయో, అవి ఎలా అంటే ఈ కార్యాలు జరగటానికి వాస్తవానికి జరిగినటువంటి విధానాలు అనేవి, జరిగిన సంభవాలు అనేటువంటివి అవి ఎంతో క్లిష్టతరంగా స్థితులు వెళ్ళినటువంటి స్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రభుని దర్శించడానికి వారు వచ్చిన కాలమానం రెండేళ్ల లోపు ఎలా అయితే శిష్యులను చంపటానికి ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారో, జ్ఞానులు వచ్చినటువంటి సందర్భానికి అంటే ఇప్పుడు యేసుక్రీస్తు పుట్టిన తరువాత జ్ఞానులు వచ్చే సమయానికి దగ్గర దగ్గర రెండేళ్లు పట్టింది. కనుక రెండేళ్ల లోపు ఉన్నటువంటి పిల్లలను అందరినీ కూడా సంహరించాలి అని చెప్పి ఎలా అయితే హేరోదు తాను బూనినటువంటి తాను చేసినటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఆ రాత్రి ఆ తాను చెప్పినటువంటి ఆ శాసన ప్రకారంగా ఇక్కడ మరల యోసేపు మరియను యేసుక్రీస్తు ప్రభువారికి సంరక్షకుడిగా తాను అక్కడ నుండి తీసుకుని వెళ్ళటానికి ఎలా అయితే హేరోదు చేసినటువంటి పన్నాగం ద్వారా మరల దూత ద్వారా బోధింపబడిన వారే వారు వెనుక తిరిగినటువంటి విషయాలు అవి కనబడుతూ ఉన్నాయి. ఈ విషయాలను మనం ఆలోచన చేస్తూ ఉంటే ప్రభువు ఎలాంటి వాడిగా ఉన్నాడంటే ఆయన రక్షణ ప్రణాళికను ఆయన సంపూర్తి చేయటానికి ఒక రాజుగా ఆయన వచ్చినటువంటి స్థితి ఉంది. ఆయన జరిగించే ఈ కార్యాలలో ఆయన దర్శన భాగ్యాన్ని పొందటానికి మనకున్న అర్హత కూడా నేటి దినాన మనం ఆలోచన చేయాల్సినటువంటి సత్యం మనం గమనించాలి. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలో ఉన్నటువంటి లేఖన భాగాలు చూస్తూ ఉంటే ఈ మూడు వచనాలను కూడా మనం గమనం చేస్తూ ఉన్నప్పుడు ఇవి మరల యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయంలో మొదటి తొమ్మిది వచనాలు గడిచిన వారం మనం ధ్యానం చేశాము. దానికి కొనసాగింపుగానే అంటే అక్కడ ఏదైతే ప్రభువు ఆత్మ ఆయన మీద ఉన్నది అనే సత్యం ఏదైతే ప్రకటింపబడిందో అదే విధానం మరల ఇక్కడ మాట్లాడబడుతూ ఏదైతే నజరేతు మహాప్రణాళికలో ప్రభువు చదివినటువంటి వచనము అనేది ఈ యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలో ఉన్నటువంటి వచనంగా మనం చూస్తూ ఉంటాం. ఆయన ఎలాగున హితవత్సరాన్ని ప్రకటించడానికి, ఆయన నలిగిన వారిని విడిపించడానికి ఆయన చేసే కార్యంగా ఆయన మీద ఉన్నటువంటి ఆత్మ అనేది ఎలాగున దాని పనిని నిర్వర్తించే కార్యంగా ఉందో అది మరల యేసుక్రీస్తు ప్రభువులో నజరేతు మహాప్రణాళికలో ప్రభువారి ముఖదర్శనం అనగా దేవుడు ఇదిగో ఈయనే మనుష్య కుమారుడు, ఈయనే అభిషక్తుడు, ఇదిగో మీరు వినిన ఈ మాటలు మీ వినికిడిలో నెరవేరాయని ప్రభువు ఆ నజరేతు మహాప్రణాళికలో ఆయన ఆ చుట్టను చదివి వినిపించిన తర్వాత మాట్లాడిన మాట ద్వారా వారిలో ఒక గందరగోళం కలిగింది. అది ఎలాంటిది అంటే, నిజంగా ఆయన మనుష్య కుమారుడు అని ఒప్పుకునే స్థితి ఈ ప్రజల్లోనికి రావటానికి ఎవరు దానిని గ్రహించగలిగే స్థితి ఉంటుందంటే, ఆయనతో ఉన్నటువంటి శిష్యులు ఆయన పూర్తిగా అర్థం చేసుకుంటూ ఆయన్ని గమనిస్తున్నప్పుడు ఆయన నిజంగా మనిషి కుమారుడా లేదా అనేటువంటి ప్రత్యక్షత వారికి అర్థమవుతుంది. అంటే ప్రభుని ప్రత్యక్షత మనం పొందుకోవటానికి మనకున్న అర్హత కూడా కొన్నిసార్లు కారణంగా నిలబడుతుంది. మన విశ్వాసం, మన నమ్మిక, మన యథార్థత అనేది మనల్ని ఏం చేస్తుంది అంటే ఆయన దర్శన భాగ్యం చేయటానికి మనలను అర్హులుగా చేస్తుంది. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు మొదటి వచనంలో ఈ మాటలన్నీ కూడా మనకు అగుపడుతున్నాయి. ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీద వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించును, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదల విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరము మన దేవుని ప్రతిదండను దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరికీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపు చేయుటకును, బూడిదగా ప్రతిగా బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మీద ఉన్న ప్రణాళిక ఏంటి అని చెప్పటానికి ఇక్కడ ఈ మాటలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. హితవత్సరం అనేది ఇశ్రాయేలుకు హితవత్సరం అనేటువంటి మాట బహుగా వారికి తెలిసినటువంటి పదమే. అది విడుదల వత్సరంగా ఉంటుంది. ఏడేళ్లకు ఎలాగన పరదేశుల పట్ల ప్రేమ చూపించాలో, ఎలాగున బీదల పట్ల, మరి ప్రత్యేకంగా విధవరాండ్ర పట్ల వారు చూపించాల్సినటువంటి ప్రేమ కార్యాలు ఏవైతే చేయాలో అది ఎలా అంటే విధిగా చేయాలి, కట్టడిగా చేయాలి, వారు తప్పక చేయాలి. దేవుని ఆశీర్వాదం పొందుకోవాలంటే బీదలను ఎలాగున ఆధారం లేనటువంటి వారిని తప్పక కనికరించే విషయం అనేది చేసి తీరాలి. అలా చేస్తేనే అది వారికి దీవెన అనేటువంటి హితవత్సరం గురించినటువంటి బోధ వారికి తెలుసు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మీద ఉన్నటువంటి ప్రణాళికను చూపే విధి కొరకు ఆయన ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు బూడిదకు ప్రతిగా ఆయన పూదండ అంటే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సినటువంటి స్థితి, బూడిద అనేది దేనికి సారూప్యం అంటే విచారానికి సారూప్యం, ఉపవాస దినానికి సారూప్యం, దుఃఖానికి, నీ బాధకు, నీకున్న కష్టానికి, మరణానికి సారూప్యం. ఎలా ఉన్నటువంటి స్థితి అంటే ఆ బాధ వర్ణనాతీతం అయితే దాని నుండి విడుదల పొందుకునే పరిస్థితి నీకు లేకపోతే నువ్వేం చేస్తావంటే ఉపవాస దినాన్ని ప్రకటన చేసి బూడిదను జల్లుకుని నీవు ఎంతగానో ఏడ్చి రోధించి ఆ విపత్తు నుండి నన్ను తప్పించు అని చెప్పి దేవునికి మొరపెట్టే పరిస్థితి ఉంటుంది.
బూడిదకు ప్రతిగా పూదండ అంటే ఒక గౌరవాన్ని, ఉల్లాస వస్త్రాన్ని, అంటే నీకున్న బాధనంతటిని తీసివేసి నిన్ను మరల సమాధానంలో, నిన్ను మరల నిలువబెట్టి, మరల నిన్ను సమాధాన స్థితిలోనికి నిన్ను ఆనందంతో నిలువబెట్టి నీకు విడుదల ఇస్తాను అనేటువంటి ఒక వాగ్దానాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. పత్రికా లేఖన భాగాన్ని చూస్తూ ఉంటే, ఇదిగో మీరు ఎలా ఉండాలంటే, ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ. అదేంటి అంటే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. దీర్ఘాయుష్మంతుడు కావాలంటే నీ తల్లిదండ్రులు నీవు సన్మానించాలి. అంతేకాదు, అక్కడ మరొక మాట కూడా మనం చూస్తున్నాం. అదేమిటి అంటే, మీ పిల్లలకు కోపము రేపక మీరు దేవుని శిక్షావిధిలో పిల్లలను పెంచండి. మీరు దేవుని మాటలు చొప్పున బిడ్డలను పెంచడానికి మీరు ముందుగానే చిన్ననాటి నుండి కూడా వారిని ఏం చేయాలి అంటే దేవుని భక్తిలో పెంచండి. కానీ ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే చిన్ననాటి నుండి బిడ్డలను పెంచాల్సినటువంటి స్థితిలో ఆ పద్ధతులను పాటించం, దేవుని దయలో వారిని పెంచం. నాలుగో వచనం, తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభువు యొక్క శిక్షలోనికి బోధలోను వారిని పెంచుడి. మీరు ఏం చేయాలి అంటే ప్రభువును పోలినట్టుగా వారు ఎదగటానికి మీరు శిక్షలోను పెంచాలి, బోధలోను పెంచాలి. అంటే తప్పు చేస్తే శిక్ష విధించాలి. ఆ శిక్ష ఏంటి అంటే తప్పుకు ప్రతిగా శిక్ష ఉంటుంది అనేటువంటి సత్యం పిల్లలకు అర్థం కావాలి. అదే విధానంలో బోధలో వారిని పెంచాలి. ఏది ప్రభువు బోధ అంటే ప్రేమతత్వం, ఏది ప్రభువు బోధ అంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చినటువంటి విధేయుడైనటువంటి కుమారుని తత్వం. ఈరోజు మనం ఆ స్థితిని విధేయతను పిల్లలకు నేర్పే వారంగా మనం ఉంటున్నామంటే ఆ స్థితి మనకు మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి వారంగా ఉన్నాం. సువార్త లేఖన భాగాన్ని చూస్తూ ఉంటే, ఇదిగో పిల్లలను ఆటంకపరచవద్దు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన సువార్త ప్రకటన చేసి, ఆయన ఎంతో సుదీర్ఘ ప్రయాణాలు చేసి ఆయన ఎంతో అలసిన వాడిగా ఉన్నాడు. అలాంటి సమయంలో సహితం శిష్యులు ఏం చేస్తున్నారు అంటే అక్కడ తీసుకుని వచ్చిన తల్లిదండ్రులను వారిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పిల్లలు దేవుని చెంత ఉండాలని చెప్పి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మన జీవన స్థితుల్లో ఆ తల్లిదండ్రులు వారు ఏం చేస్తున్నారంటే వారి విధిని సరిగ్గా నెరవేరుతూ ఉన్నారు. మరి పిల్లలుగా మనమేం చేయాలి అంటే మన విధిని విధేయతగా తల్లిదండ్రులను సన్మానించే కార్యాలు చేయాలి. తల్లిదండ్రులుగా పిల్లలకు మంచి ఈవులు ఇవ్వటానికి మనం ప్రయత్నం చేస్తాం, వారికి మంచి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాం, మంచి భవిష్యత్తు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాం. మరి అదే పిల్లలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రులను సన్మానించే కార్యం కూడా వారు చేసి తీరాలి. ఎప్పుడైతే నీవు ఈ విధిని పాటిస్తావో అప్పుడు తప్పకుండా పిల్లలు సన్మానించే కార్యం చేస్తారు. పిల్లలు పుట్టారంటే పుట్టారు, వారు ఎదిగారంటే ఎదిగారు. వారికి కావాల్సిన స్థితి ఆలోచన చేయక, వారికి ప్రేమ పంచక, వారు ఏదో గాలికి ఎదుగుతున్నట్టుగా వారిని విడిచిపెట్టి నిన్ను సన్మానించాలని నువ్వు అనుకోవటం అది ఎంతవరకు అది సరైన విధానం? ఈరోజు వాగ్దానం అనేటువంటి విధితో కూడినటువంటి ఈ మాట ఎలాంటిది అంటే, ఖచ్చితంగా విధితో కూడిన స్థితి జరిగిస్తేనే నీకు ఆశీర్వాదం. ఈరోజు మన జీవితాల్లో ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి కుమారుడిగా వచ్చినటువంటి ప్రభువు ఆయన ఏం చేశారంటే, తన మీద ఉన్న ఆత్మ ఏదైతే తనను నడిపిస్తుందో దాని ప్రకారంగా విధేయుడిగా జీవించాడు. ఆ ప్రకారంగానే ప్రజల కోసం తాను నలిగిన వాడయ్యాడు. ఇదిగో ప్రజలందరినీ విమోచించటానికి ఆయన సిలువనెక్కిన వాడయ్యాడు. ఆయన ఏం చేశాడంటే మనను రక్షించిన వాడుగా, మనల్ని విమోచించిన క్రీస్తుగా ఆయన మనుష్య కుమారుడయ్యాడు. ఈరోజు మన పని ఎలా అంటే, మనం కూడా విధిని మేరక మనము విధిని పాటిస్తే మనము దీవెన పొందుకుంటాం. మనం ఏమవుతామంటే మనము ఆశీర్వాదాన్ని పొందుకున్న వారం అవుతాం. అది ఎలా అంటే మనము విధిలో ఉంటేనే, మనము పద్ధతిని పాటిస్తేనే ప్రభువును ప్రభువుగా మనము గుర్తించగలిగి ఆయన ముఖదర్శనాన్ని మనము చేయగలుగుతాం. జ్ఞానులు బయలుదేరిన స్థితిలో మనము చూస్తూ ఉంటే, ఎవరైతే ప్రభుని ఒక జ్ఞాని సిలువ మ్రాను మీద చూశాడు. ఆ సిలువ మ్రాను మీద చూసే తీరు కొరకు అంటే తాను కూడా ఈ జ్ఞానులందరితో ప్రయాణం ప్రారంభించిన ఆ సమయానికే ప్రయాణం ప్రారంభించిన రెండేళ్ల లోపు తాను బెత్లెహేముకు చేరలేకపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మ్రానుకి ఎక్కే సమయానికి తాను ప్రభువుని చూడగలిగాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన సత్యం ఏమిటి అంటే, ఆ రెండేళ్ల లోపు వచ్చే తీరుకు ఆ ముగ్గురు జ్ఞానులు చేరారు. కానీ ఈ నాలుగో జ్ఞాని చేరేలోపు యోసేపు మరియా యేసుక్రీస్తు ప్రభు వారిని తీసుకుని వారు ఏం చేశారంటే వారు ఐగుప్తుకు వెళ్ళిపోయారు. మరల ప్రభువుని చూసే పరిస్థితి ఎప్పటికొచ్చిందంటే, ప్రభువు ఇక్కడ ఉన్నాడని తెలుసుకుని తాను వెళ్ళే పరిస్థితులకు వెళ్ళే కొలది కూడా ఎన్నో ఆటంకాలు తాను ఎదుర్కొని ఆ ప్రభువును సిలువ మ్రాను మీద చూశాడు. అంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన స్థితి, నీవు దేవుణ్ణి నిజంగా వెతికే విధానంలో నీ యొక్క ప్రయాస, నీ యొక్క యథార్థత, నీవు చేసే ప్రయత్నము ఆ స్థితుల్లో ఉన్నటువంటి యథార్థతకుని ఆయన్ను చూసే స్థితికి నీకు కలగాల్సిన మార్పుకు నీలో ఉన్నటువంటి పవిత్రత అది మేల్కొనే స్థితికి ఒక సమయం, ఆ సమయం దాటిపోతే జరిగే ఆలస్యం అదేం చేస్తుందంటే ఆ ప్రభువును దర్శనాన్ని పొందుకోవటానికి కూడా కొంచెం వేరు విధానాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కారణాలుగా నిలబడతాయి. అలాగన నీవు దేవుని దర్శనాన్ని నీవు పొందుకోవాలంటే ముందు నీలో ఉన్నటువంటి విధానాన్ని సరిదిద్దుకుని విధిని పాటించే తీరులో దేవుని చిత్తాన్ని సరిగ్గా చేయటం నేర్చుకుంటే మనము దేవునికి మరింత దగ్గరగా త్వరగా ఆయన్ని సమీపించగలుగుతాం. లేదంటే ఒక ఆలస్యంతో మనము ఆయన్ని చూడగలుగుతాం, కానీ నీలో పవిత్రత నెలకొన్నప్పుడు మాత్రమే ఆయన్ని చూడగలుగుతాం. ఆ స్థితి మనం గుర్తిస్తూ ఈ ఎపిఫానియా ద్వారా ప్రభుని దర్శనాన్ని పొందుకోవటానికి మనలో ఉన్నటువంటి స్థితి అది ఎంతవరకు మనల్ని మనం సరిదిద్దుకునేది, ఎలాగన మనం సరి చేసుకునేది, ఎలాగున మనం ఆయన చూడగలిగేది అనే ప్రశ్నలు మనకు మనం వేసుకుంటూ మనం దిద్దుకోవటానికి దేవుని కృప సదా మనకు తోడే సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.